పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర నలుమూల నుంచి నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయులందరూ ఇక్కడికి రావడం జరిగింది. 2025 డిఎస్సిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ను నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా మేము ఒక్కటే కోరుతా ఉన్నాం. నిజమైన క్రీడాకారులు, మంచి పిల్లలకి క్రమశిక్షణ రావాలంటే స్కూళ్ళలో నైపుణ్యం కలిగినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు ఉండాలి. ఆ నైపుణ్యం కలిగినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు ఉండాలంటే డిఎస్సిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పీఈటీలు స్పోర్ట్స్లో తక్కువ కాంపిటీషన్ ఉందని చెప్పి ఈరోజు గ్రూప్ 1, గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు సర్టిఫికెట్లు కొనుక్కొని వచ్చి పీఈటీలకి డిఎస్సిలో కాంపిటీషన్గా మారుతూ ఉన్నారు. దీనివల్ల కనీసం వాళ్ళకి ఫ్లాగ్ కట్టాలో తెలియదు, పిల్లల్ని క్రమశిక్షణ ఎలా చేయాలో తెలియదు. ఇలాంటి వాళ్ళంతా వ్యవస్థలోకి వస్తే వ్యవస్థ అంతా నిర్వీర్యమవుతుంది. కాబట్టి దీన్ని అడ్డుకోవాలంటే, నిజమైనటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు రావాలంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఖచ్చితంగా అవసరం. ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, క్రీడల్లో మనం ఏ స్థాయిలో ఉన్నాం అనేది దేశంలోనే ఆంధ్రప్రదేశ్ వెనకంజలో ఉంది. నిజమైన స్కూల్ గేమ్స్లో కూడా మనం రాణించలేకపోతున్నాం, మంచి క్రీడాకారులు అందించలేకపోతున్నాం. దీనికి ప్రధానమైనటువంటి కారణం సరైనటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు పాఠశాలల్లో లేకపోవడమే దీనికి కారణం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని డిఎస్సిలో, ప్రతి డిఎస్సిలో కూడా ఖాళీగా ఉన్నటువంటి PET పోస్టులను భర్తీ చేస్తూ, అదేవిధంగా ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ స్కూల్లో కూడా PET పోస్టులను భర్తీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కార్పొరేట్ స్కూల్లో మొత్తం గవర్నమెంట్ స్కూల్ నుంచి పిల్లలు పోతున్నారు. అక్కడ వాళ్ళకి అట్రాక్షన్ ఇచ్చేటువంటి గేమ్స్, రిక్రియేషన్ గేమ్స్ ప్రైవేట్ స్కూల్లో ఏర్పాటు చేస్తే, ఇక్కడ మాత్రం ఎలిమెంటరీ స్కూళ్ళలో PET టీచర్లు లేకపోవడం వల్ల వాళ్ళని నాలుగు గోడల మధ్య పరిమితం చేస్తూ ఉన్నారు. ఆడుకోవాల్సినటువంటి వయసులో నాలుగు గోడల మధ్య వాళ్ళని చదువు అంటే ఏ విధంగా చదవగలరు వాళ్ళు? కాబట్టి ఈ విషయం పైన సీరియస్గా ఆలోచన చేస్తూ ప్రైమరీ సెక్షన్ నుంచే వ్యాయామ ఉపాధ్యాయుల్ని ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ 2025 డిఎస్సిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది నిర్వహించాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితిగా కోరుతా ఉన్నాం. మాకు పూర్తి నమ్మకం ఉంది ఈ కూటమి ప్రభుత్వం మీద. ఎందుకంటే గతంలో 2018 డిఎస్సిలో ఈ ఫిజికల్ ఎఫిషియన్సీని నిర్వహించడం జరిగింది. వాళ్ళందరూ కూడా మంచి క్రీడాకారులుగా, వ్యాయామ ఉపాధ్యాయులుగా ఈరోజు స్కూళ్ళలో ఉన్నారు. సో ఇప్పుడు ఈ డిఎస్సిలో కూడా నాణ్యమైన వ్యాయామ ఉపాధ్యాయులు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నీ పేరు చెప్పండి.
నా పేరు దేవేంద్ర గౌడ్, ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.